మహాశివరాత్రి సందర్భంగా డాక్టర్ చిరంజీవి కళా పరిషత్ ఆధ్వర్యంలో విశాఖపట్నంలోని పబ్లిక్ లైబ్రరీలో నిర్వహించిన మెగా మ్యూజికల్ నైట్ ఘన విజయం సాధించింది. ఈ అద్భుతమైన కార్యక్రమాన్ని ఉపకార్ చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్, ఎస్ఎస్ఎల్ఎల్ క్రియేషన్స్ అధినేత, ప్రముఖ నిర్మాత డాక్టర్ కంచర్ల అచ్యుతరావు ఘనంగా ప్రారంభించారు. మెగా అభిమానులు, సంగీత ప్రియులు పెద్ద సంఖ్యలో హాజరై వేడుకను మరింత వైభవంగా మార్చారు. మెగా మ్యూజికల్ నైట్ నిర్వాహకుడు గెంబలి జగదీష్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించబడింది. డాక్టర్ కంచర్ల అచ్యుతరావు ముఖ్య అతిథిగా హాజరై వేడుకలకు తమ మద్దతును తెలియజేశారు. సంగీత విభవం, మెగా హిట్ సాంగ్స్, భక్తి గీతాలతో అలరించిన ప్రదర్శనలు, కార్యక్రమంలోని భక్తి గీతాలు, చిరంజీవి హిట్ సాంగ్స్, లైవ్ పర్ఫార్మెన్స్ అందరినీ ఆకట్టుకున్నాయి. ప్రఖ్యాత ఈ కార్యక్రమాన్ని సుజావుగా నిర్వహించేందుకు ప్రత్యేక ఏర్పాట్లు చేయడంతో పాటు ప్రేక్షకులకు ప్రత్యేక వసతులు అందుబాటులోకి తీసుకొచ్చారు. సంగీత మహోత్సవం అనంతరం ఆధ్యాత్మిక అల్పాహార ప్రసాదం అందజేయడం విశేషం. గాయకులు, సంగీత కళాకారులు సమర్పణ అందరినీ ఉర్రూతలూగించింది. సంగీత ప్రదర్శనలతో పాటు శివభజనలు, ఆధ్యాత్మిక గీతాలు కూడా ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి.
మహమ్మద్ ఖాన్ గారిని సన్నిధించుకు రావాల్సిన, please welcome on dais Mohammed Khan గారు. మహమ్మద్ ఖాన్ గారు. ఈ కాన్సెప్ట్.
మరి కోరుకుంటూ ఇందిరా ప్రియదర్శిని మేడం గారు ఏంటి, వనలక్ష్మి గారు, మేరీ గారు, వారికి వీరందరూ కూడా ఈ సమక్షంలో మరి మహాశివరాత్రి పురస్కరించుకొని ఈ కార్యక్రమంలో
మరి అలా అవతారాలు ఎత్తినా కూడా ఇంకా ఎక్కడో కొంత వెలితి కనిపించింది ఆ దేవుడికి. ఆ దేవుడే మానవ రూపంలో వచ్చిన మన షిరిడి సాయిబాబా. Thank you.